హలో అండి, చాలా రోజులైంది వీడియో చేసి. చాలామంది నన్ను అడిగారు, మీ సాయిల్ మిక్స్లో సీడ్ జర్మినేషన్ చేసుకోవచ్చా అని అడిగారు. ఎందుకంటే చాలామంది cocopeatలోనే సీడ్ జర్మినేషన్ చేస్తారు కాబట్టి మీరు సాయిల్ మిక్స్లో కూడా సీడ్ జర్మినేషన్ చేయొచ్చా, దాని జర్మినేషన్ రేట్ ఎట్లా ఉంటుంది, జర్మినేట్ అవుతుందా లేదా అని అన్నాడు. చేసుకోవచ్చండి, అంత ఏమి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇందులో అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి సాయిల్, వర్మి కంపోస్ట్, cocopeat ఇంకా ట్రైకోసోడోమోనా కలిపి ఉంటాయి కాబట్టి మీరు చేసుకోవచ్చు, దానిలో ఏం ప్రాబ్లం ఉండదు. అయినా నేను మీకు శాంపుల్ కూడా చూపిస్తాను. ఇది నేను మామూలుగా twenty five K G soil mix bag నేను సేల్ చేస్తాను కదా, అదే బ్యాగ్ ఓపెన్ చేశాను. ఇందులో చూడొచ్చు మీరు, అన్నీ కలిపి ఉంటాయి. ఇందులో ఇందులో సాయిల్ ఉంటుంది, cocopeat, neem cake, vermi compost అన్నీ ఉంటాయి అన్నమాట. అయితే ఇది నేను ఒక ట్రే ఫిల్ చేస్తున్నాను. ఇది ఇదంతా సాయిల్ అండి. ఇంకోటి నేను ఫిల్ చేస్తుంది వర్ cocopeat అనమాట. ఇది ఇది ఇదిగోండి, ఇది నేను నాలుగు రకాల విత్తనాలు తీసుకున్నాను. ముందు విత్తన విత్తనాలు ప్యాకెట్లో వస్తాయి. ఆ విత్తనాలు మీరు తీసుకుని డైరెక్ట్ ఇందులో వేయకూడదు. విత్తనాలు తీసుకొని ముందు one or two hours full సన్లైట్లో పెట్టాలి. ఫుల్ సన్లైట్లో పెడితే ఏమవుతుందంటే మీకు జర్మినేటింగ్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది. సరేనండి, ఒక్కొక్క సీడ్ నేను వేస్తున్నాను. ఇది నేను ఒకటి బీన్స్ తీసుకున్నాను, చిక్కుడు తీసుకున్నాను, చెట్టు చిక్కుడు, ఇంకోటేమో క్యాప్సికమ్ ఒకటి, నార్మల్ మిర్చి ఒకటి. అలాగా నేను అన్నీ ట్రేస్లో వేస్తున్నాను. జర్మినేటింగ్ చూద్దాం మనం, అలాగే మన సాయిల్ మిక్స్ జర్మినేషన్ కూడా చూద్దాము. ఇక్కడ ఇదేమో సాయిల్ మిక్స్, అదేమో cocopeat. మాయిశ్చర్ని బట్టి మీరు వాటరింగ్ చేసుకోండి. డైలీ టూ టైమ్స్ అయినా పర్లేదు. మాయిశ్చర్ ఉండాలి, మొత్తానికి డ్రై ఉండకూడదు. ఓకేనండి, మీకు సీడ్ జర్మినేషన్ గురించి నేను మీకు ఇలా చూపించాను cocopeatలో ఇంకా సాయిల్ మిక్స్లో కూడా. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you అండి.